హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో అటుకులతో చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ అటుకులతో చేసే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా మీరు ఈ అటుకులతో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒకటిన్నర కప్పు వరకు అటుకులు వేసుకోవాలండి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ అటుకులను మనం ఒక టూ త్రీ టైమ్స్ ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకుందాం. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ అటుకులను మనం ఈ విధంగా వడపోసుకోవాలి. మనం ఇలా atukula upma చేసేటప్పుడు ఈ అటుకులు అనేవి మరీ తడిగా ఉండకూడదండి, కొంచెం డ్రై అయినట్లు ఉండాలి. అందుకని మనం ఇలా వడపోసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే ఇవి మనకు కొంచెం డ్రై అవుతాయి. అప్పుడు ఈ atukula upma అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ పల్లీలు అనేవి ఫ్రై అయిపోయినాయి. వీటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇవి దూరగా వేయించుకుందామండి. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక మీడియం సైజు బంగాళాదుంప తీసుకొని దానిపైన పొట్టును తీసేసి ఈ విధంగా ఆ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఒక నిమిషం పాటు ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, మనకు బంగాళాదుంప అనేది బాగా మగ్గిపోయింది, ఇది ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, ఈ రెడ్ చిల్లీ పౌడరు మనకు ఈ బంగాళాదుంపకి బాగా పట్టింది. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న ఈ అటుకులను యాడ్ చేసుకోవాలి.
చూసారు కదండి, మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టడం వల్ల ఈ అటుకులు అనేవి మనకు కొంచెం డ్రై అయినాయి. ఇలా అటుకులను యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక half tablespoon garam masala powder వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉంచుకున్నారంటే మనకు ఈ atukula upma అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఈ atukula upma అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈ అటుకుల ఉప్మాని ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందాం. మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను సగం వేసుకుందామండి. ముందే పల్లీలు వేసుకున్నారంటే మనకు మెత్తగా అయిపోతాయి ఈ పల్లీలు. ఇలా లాస్ట్లో వేసుకున్నారంటే ఈ పల్లీలు పంటి కింద తగులుతూ ఈ atukula upma అనేది చాలా టేస్టీగా అనిపిస్తుందండి మనకు. ఈ పల్లీలు యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని తర్వాత ఈ మిగిలిన పల్లీలతో ఇలా పైన గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే atukula upma అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ atukula upma చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా తినాలనిపిస్తుంది కాదు. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ టేస్టీ atukula upma చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదండి. మీరైతే మర్చిపోకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.